ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. ఇప్పుడు మనం ఆహారం తీసుకునేటువంటి సమయంలో మన మీద ఎవ్వరి చూపుల ప్రభావం పడకుండా ఉండడం, అంటే దాన్నే దిష్టి తగలడం అంటాం, దృష్టి దోషం అంటూ ఉంటాం. ఈ దృష్టి దోషం, ఈ చూపు, చెడు చూపు తగలకుండా ఉండడం అనేటువంటిది చేయాలంటే ఏం చేయాలి అనేటువంటి దాన్ని, దీన్ని కూడా మన ప్రాచీన పాకశాస్త్రం చెబుతున్నది. ఆ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. భోజనాదౌ దృష్టిదోష వినాశాయ బ్రహ్మాదీన్ స్మరేత్ అని చెప్పారు. కొంతమంది దేవతల్ని తలుచుకోవాలట భోజన ప్రారంభంలో. కారణం ఏమిటి? భోజనాదౌ దృష్టిదోష వినాశాయ, భోజన ప్రారంభంలో మనకు దిష్టి తగలకుండా ఉండాలంటే బ్రహ్మాదీన్ దేవతాః స్మరేత్, బ్రహ్మాది దేవతలు ఎవరైతే ఉన్నారో వారిని స్మరించాలట. ఎలాగా అంటే ముందుగా త్రిమూర్తుల్ని స్మరించుకోవాలి. అన్నం బ్రహ్మ రసో విష్ణు భోక్తా దేవో మహేశ్వర అని చెప్పాలి. త్రిమూర్తులు మన భోజనంలో ఉంటారట. ఎలా ఉంటారనేటువంటిది గమనిద్దాం. అన్నం బ్రహ్మ, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉండేటువంటి విషయం. అదేవిధంగా అన్నం బ్రహ్మ, మనం తినేటువంటి అన్నం బ్రహ్మ. బ్రహ్మ యొక్క స్వభావం ఏమిటి? లోకాన్ని సృష్టి చేయడం. అదేవిధంగా ఈ అన్నం మనకు ఏం చేస్తుంది అంటే శక్తిని కలుగజేస్తుంది. అంటే శరీరంలో శక్తిని పుట్టించేటువంటిది, ధాతువులకు పుష్టిని కలిగించేటువంటిది అన్నం కనుక అన్నం బ్రహ్మ అన్నారు. అదేవిధంగా ఆ అన్నం తింటే మనకు ఆనందం కలుగుతుంది కనుక ఈ ఆనందం అనేటువంటిది ఎక్కడున్నది? రుచిలో ఉన్నది. రుచిని మనం రసము అంటారు. అందుకని రసో విష్ణు అన్నారు. అంటే ఈ మన ఆహారంలో ఉండేటువంటి రసం ఏమిటంటే సాక్షాత్తు విష్ణు స్వరూపమే. అంటే ఆ రుచిలో ఉండేటువంటి ఆనందం శ్రీ మహావిష్ణువు అనుకోవాలట. ఆ పైన భోక్తా దేవో మహేశ్వర. భోక్త అంటే భోజనం చేసేటువంటి వాడు. నేను కాదు భోజనం చేస్తున్నది, సాక్షాత్తు ఆ మహేశ్వరుడే భోజనం చేస్తున్నాడు, ఆయనే భోక్త. కారణం ఏమిటంటే లయకారకుడు ఆయన కనుక లయకారకుడైన మహేశ్వరుడే భోక్త అని చెప్పుకోవాలన్నమాట. కనుక త్రిమూర్తులే అంటే భుజింపబడుతున్నది బ్రహ్మ, అదేవిధంగా ఆ భోజనంలో ఉన్న రుచి విష్ణువు, లయం చేస్తున్నది ఆ భోజనాన్ని చక్కగా మన శరీరంలో జీర్ణం చేసి శక్తిగా పరిణమింపజేస్తున్నటువంటిది మహేశ్వరుడు అనే భావన కనుక ఉన్నట్లయితే త్రిమూర్తులు మన దేహంలో ఉన్నారు అంటే ఏ దృష్టి దోషము కూడా మన మీద ప్రభావాన్ని చూపదు అనేటువంటి ఉద్దేశంతో ఈ మంత్రాన్ని స్మరించమని చెప్పారు. అన్నం బ్రహ్మ రసో విష్ణు భోక్తా దేవో మహేశ్వర అని. దీనితో పాటు మరొక మంత్రాన్ని కూడా చెప్పారు. ఆ మంత్రంలో హనుమత్ స్మరణం చేయమన్నారు. అది ఎలాగా అంటే ఈ విధంగా: అంజనాగర్భ సంభూతం కుమారం బ్రహ్మచారిణం దృష్టిదోష వినాశాయ హనుమంతం స్మరామ్యహం అని చెప్పమన్నారు అన్నమాట. అంజనాగర్భ సంభూతం, అంజనాదేవి యొక్క గర్భం నుంచి జన్మించినటువంటి కుమారుడు బ్రహ్మచారి అయినటువంటి హనుమంతుని నాకు ఏ విధమైన దృష్టి దోషం కలగకుండా ఉండేందుకు నేను ఎప్పుడూ స్మరిస్తూ ఉంటాను అని మనం భావించుకుంటూ హనుమత్ స్మరణ చేస్తూ కనుక భోజనం చేసినట్లయితే మనం తినేటువంటి తిండి మనకు చక్కగా వంట పడుతుంది. ఈ శ్లోకాన్ని మరొక్కసారి మనం స్మరించుకుందాం. అంజనాగర్భ సంభూతం కుమారం బ్రహ్మచారిణం దృష్టిదోష వినాశాయ హనుమంతం స్మరామ్యహం. ఓం నమో వెంకటేశాయ.